మనకు మన
లైవ్లోకి వచ్చేయాలి.
వీక్షిస్తుంది. జలుబు, దగ్గు, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి ముందు వసంతం ఇంకా ప్రశాంతమైన నిద్ర.
లైవ్లోకి వచ్చేయండి అందరూ, లైవ్లోకి వచ్చేయండి. లైవ్లోకి వచ్చేయండి అందరూ. లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. బడ్జెట్లో శారీస్ తెచ్చాను. శారీ చూడండి, బాగా కనిపించడం కదా, రెడ్ రోజా కలర్ లాంటిది. కొంగుకి ఇలా వస్తుంది, కొంగు కొంగు ఇలా ఉంటుంది. ఆల్ శారీ మొత్తం ఇది. బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇది. వాటిలో కలర్ కలర్ దీంట్లో కలర్. కామెంట్ చేయండి ఇంకా ఏం శారీస్ కావాలా. లైవ్లోకి వచ్చినప్పుడు ఇవి రెండు.
లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి. 450, 450 free shipping, 450, 450 free shipping. ఈ నెంబర్కి డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చున్నాను చూడండి నెంబర్ 9391. ఈ నెంబర్కి ఫోన్పే ఈ నెంబర్కి. ఓకేనా? లైవ్లోకి వచ్చిన లైక్ చేయండి. 450, 450. రెడ్ కలర్, ఇది రెండు ఉన్నాయి. తర్వాత పర్పుల్ కలర్, అస్సలు పర్పుల్ కలర్ ట్రెండింగ్ కదా, ట్రెండింగ్ పర్పుల్. Thanks అండి లైక్ చేసిన వాళ్ళు, చాలా thanks. ఇది పర్పుల్ కలర్ ట్రెండింగ్లో ఉందిగా ఈసారి పర్పుల్, చాలా బాగుంది అసలు పర్పుల్ కలర్ సారీ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇది పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంది శారీ. దీని కాస్ట్ వచ్చేసి కాస్ట్ 650, 650 free shipping. Purple colour ఒక్కటే ఉందండి, ఒక్కటే ఉంది. ఎవరికైనా కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 650 free shipping. ఇది ఫోన్పే నెంబర్ అయితే ఇది ఫోన్పే నెంబర్. ఇంకోసారి అన్నీ ఒక్కొక్క పీసెసే ఉంది. ఈసారి చూడండి చెక్స్ వచ్చాయి మధ్యలో, చాలా బాగుంది చూడండి. బుటీస్ చెక్స్ ఎంత బాగుందో ఈ సారీ, చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ విడిగా బ్లౌజ్ వచ్చింది, ఇలా బ్లౌజ్ బ్లూ, దీనికి బ్లౌజ్ ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా 650.
650 free shipping, 650 free shipping. అసలు ఎంత బాగుంది ఈ శారీ మాత్రం, చాలా బాగుంది. బ్లౌజ్ ఇది. శారీ ఓపెన్ చేయడం లేదండి, ఓపెన్ అసలు చాలా బాగుంది శారీ మాత్రం. ఇలా అనిపిస్తుంది, చాలా బాగుంది. లైక్ చేయండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏం శారీస్ కావాలి ఇంకో చూపిస్తాను. బ్రాసో శారీ అండి, బ్రాసో శారీ ఒక్కటే ఉంది, చాలా బాగుంది అసలు. ఒక్కటే ఉంది బ్రాసో శారీ. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది, బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది. లైవ్లోకి వచ్చిన వాళ్ళంతా లైక్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేసి వీటిల్లో వేటిల్లో ఒక శారీ తీసుకుంటే నాకు నచ్చింది ఒకటి ఫస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఇంకొక శారీ ఫ్రీగా ఇస్తాను. బుక్ చేసుకున్న వాళ్ళకి తీసుకున్న శారీ కాకుండా వేరే శారీ ఒకటి పంపిస్తాను. లైవ్లోకి వచ్చి లైక్ చేసి కనీసం 30 లైక్స్ అయినా రావాలి. ఇది 450, 450 free shipping. Number వచ్చేసి నెంబర్ ఇది చేయండి. ఇంకా అబ్బో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ ఒకటి ఉందండి, శ్రీలీల శారీస్. శ్రీలీల శారీ దీని ఫోటో కూడా ఉందండి ఇక్కడ ఎక్కడ. శ్రీలీల శారీ ఒక్కటి చాలా బాగుంది. తెచ్చాను, 6 ఏమో తెచ్చాను, ఒక్కటే మిగిలింది. చాలా బాగుంది అసలు. ఇది కొంగు, కొంగు పాటు. ఇది ఓపెన్ చేస్తే నాకు మళ్ళీ రాదేమో మూత పెట్టుకోవడానికి అనుకుంటున్నాను నేను. ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇది శ్రీలీల శారీ. ఇది 650 free shipping, 650 free shipping, 650 free shipping. ఇంకా వైట్ శారీ అసలు ఎంత బాగుందో ఈ వైట్ శారీ. సారా అసలు చాలా బాగుంది ఇది సారా శారీ. దీనికి బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్. శారీ చూడండి అసలు ఎంత బాగుంది. ఇలా శారీ బ్లౌజ్. ఇది కూడా 450, 450. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లైవ్లోకి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసి వీటిలో ఏదైనా ఒకసారి తీసుకుంటే ఇంకొకటి ఫ్రీగా ఇస్తాను. గివ్ అవే అనుకోండి, మీరు ఏదైనా అనుకోండి. కానీ లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. సారీ మీకు ఇట్లా ఏదైనా నచ్చితే తీసుకోండి, దానికి నేను చీర వేసి పంపిస్తాను, ఓకేనా? ఇది 450, 450, 450 ఫ్రీ షిప్పింగ్. ఈ నెంబర్కి చేయండి, ఈ నెంబర్కి చేయండి, వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, నేను పంపిస్తాను. ఇంకోటి ఏంటి, ఈ శారీ కూడా చాలా బాగుంది. మెత్తగా, ఎంత మెత్తగా ఉందంటే ఇలా చాలా మెత్తగా ఉంది. ఇది మాత్రంకి 200 ఏనండి, బ్లౌజ్ లేదు దీనికి, 200. ఎవరికైనా కావాలంటే ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ప్రైస్ పెడితే నేను చెప్తాను. 200, 200, 200 రూపాయలు ఈ శారీ వరకు, బ్లౌజ్ లేదు కాబట్టి. ఇంకోటి మర్చిపోయినా మీకు, ఇది అప్పుడు శారీ చూడండి, దీన్ని ఏమో అంటారు. ఇది ఏం కలర్ కనిపిస్తుంది మీకు? కాఫీ కలర్ ఇది. అసలు ఎంత బాగుందో చూడండి, బాగుంది, చాలా బాగుంది. తోలుపో నానా, బయటికి వెళ్ళేసి తోలురాపో. మా బాబు ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు, ఇంటి దగ్గర పొంగలు పెట్టుకున్నాను, అందుకే. ఇది కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి, చెప్తాను. లైవ్ అయిపోయినాక చూస్తాను. సరే, దీనికి బ్లౌజ్ చూడండి అసలు ఎలా ఉంది. బ్లౌజ్, ఇది బ్లౌజ్ అసలు ఎంత బాగుందోనండి. 450, 450 ఫ్రీ షిప్పింగ్. ఇలానే వాట్సాప్ నెంబర్కి అదే పదే పదే చూపిస్తున్నాను అండి. ఇది నా వాట్సాప్ నెంబరు, ఫోన్పే నెంబరు రెండు ఇదే. ఇంకా ఇది ఎంత మెత్తగా ఉందోనండి, చాలా మెత్తగా ఉంది అసలు. ఓపెన్ చేయలేదు ఏమనుకోండి, ఇలా చూపిస్తున్నాను. చాలా బాగుంది అసలు. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది అంటే ఇది బ్లౌజ్ ఇది చిన్న చిన్న పుట్ట వచ్చేసింది బ్లౌజ్. ఇది పళ్ళు, పళ్ళు ఎంత బాగుందో చూడండి అసలు వేసుకున్నా. ఇది బ్లౌజ్ సరే, ఇది బ్లౌజ్. ఓకేనా? ఇది కూడా 450, ఇది కూడా 450, ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ ఉంది. 450, చాలా బాగుంది అసలు. మీకు ఏ శారీస్ కావాలన్నా నాకు వాట్సాప్లో చెప్పండి, నేను తీసుకొస్తాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్. చెప్తున్నాను కదా, నేను చెప్తున్నాను కదా, లైక్ చేసేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి అయినా బుక్ చేసుకుంటే మీకు ఇంకొకసారి ఫ్రీ ఇస్తానని చెప్తున్నాను నేను. ఓకేనా? అర్థమైందా? 450 అంటే ఈ శారీస్ చూపిస్తాను. 450. ఇంకోటి పట్టు చీర ఉంది అసలు, ఎంత బాగుంది పట్టు చీర. ఇప్పుడు లేవేం లేవులే, మళ్ళీ ఇస్తాను ఒక 5 నిమిషాలు ఆగి. ఇవి ఏమంటారు, సీతాకోక చిలుకలు అంచు అంచు. దీనికండి చూపిస్తాను. సారీ, ఎవరి సారీ, పళ్ళు, ఇది పళ్ళు, పళ్ళు ఇది ఇది కొంచెం కట్టుకుంటాం కదా, కట్టుకునే దగ్గర కొంచెం ఖాళీ. ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ చూడండి అసలు. బ్లౌజ్ వర్క్ చూడండి బ్లౌజ్కి. ఈ శారీకి బ్లౌజ్ ఇది మొత్తం వర్క్ ప్రింట్ చాలా బాగుంది అసలు. నెక్ ఇది, నెక్ ఎంత బాగుందో చూడండి, కనిపిస్తుందా? ఇది హ్యాండ్స్కి ఇది శారీ. అసలు శారీ చూడండి, ఇలా శారీ వేసుకొని ఎంత బాగుంది అసలు శారీ కట్టుకుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా పైన వేసుకోండి. ఎంత బాగుందో చూడండి బ్లౌజ్. ఇది 1350 ఫ్రీ షిప్పింగ్, 1350 ఫ్రీ షిప్పింగ్ అండి చెప్తున్నాను. బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. ఇది మాత్రం 1350 ఫ్రీ షిప్పింగ్. ఇది ఈ నెంబర్కి ఫోన్పే, వాట్సాప్ది కూడా ఈ నెంబర్కి చేయండి. మీకు రివర్స్ కాదు కదా, ఇలానే కనిపిస్తుందిగా. 9391771941 ఓకేనా? ఇంకా ఇంకో శారీ, క్రేప్ సిల్క్ శారీ. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మన ఛానల్ భాగ్య కలెక్షన్. సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. అంతా ఇలా వచ్చింది. ఇది బయట కొంగు, ఇది బయట కొంగు, బయట కొంగు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇది కిందకు వస్తుంది, బట్ కిందకి ఇలా కిందకి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ శారీ ఎవరికైనా చూడు ఎంత బాగుందో శారీ మాత్రం, చాలా బాగుంది శారీ. శారీ అయితే చాలా బాగుంది. 450 ఇది కూడా 450 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీయండి తెలుసు. ఇది పాచి కలర్కి కొంచెం బ్లాక్ షేడ్ షైనింగ్ ఉంది, బాగా చాలా షైనింగ్ కనిపిస్తుందో కనిపించడం లేదో నాకైతే తెలియడం లేదు. ఇంకా ఇంకా లాస్ట్ ఇదండి. ఇది plain sari, plain blue, navy blue sari. ఇది జాకెట్ లేదండి, జాకెట్ ఉంది, ఇదే జాకెట్ కూడా ఉంది. ఇది 350, 350 free shipping, 300 free shipping. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. 300 ఫ్రీ షిప్పింగ్. నేను కొన్నది అదే, మీకు ఇచ్చేది కూడా అదే. ఇంకా ఇవేమంటారు ఈ సైడ్ ఏమంటారు, లంగాలు ఉన్నాయండి. లంగాలు అసలు చాలా బాగుంది. ప్లెయిన్ లంగాలు, ప్లెయిన్ లంగాలు, ప్లెయిన్ లంగాలు 150. ఇది ఒక్కటే ఉంది, రెడ్ కలర్ ఒకటే. వీటిల్లో ఏమైనా కలర్స్ కావాలన్నా తెచ్చిస్తాను. ఓకేనా, బాయ్. సరే అండి, ఇవేనండి శారీస్ ఇంట్లో. ఇవే శారీస్ ఇంట్లోకి. ఓకేనా, ఓకే, బాయ్.